బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నటువంటి సమయంలో తెలుగుదేశం పార్టీ అధినాయకుడు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మరి అదేవిధంగా ఆయన సహచరులైనటువంటి కూటమి నాయకులందరూ కూడా ఏ కార్యక్రమాలైతే తాము ఎన్నిక కాగానే మొదలుపెట్టి ప్రజలకు అందిస్తామని చెప్పారో ఆ వాస్తవాలను అన్నిటిని కూడా పక్కన పెట్టి ఈరోజు బడ్జెట్ కేటాయింపులు జరిగిన సంగతి మనం అందరం కూడా చూసాం. మరి వేల కోట్ల రూపాయలు మేము అన్నీ చేస్తున్నామని చెప్తున్నటువంటి పెద్దలు అచ్చెన్నాయుడు గారు కావచ్చు, పయ్యావుల కేశవ్ గారు కావచ్చు, ఎన్నికల రణరంగంలో జరిగినటువంటి ఆ 3 మాసాల ప్రచార కార్యక్రమాల్లో వారు చెప్పినటువంటి సాధారణమైనటువంటి సూపర్ 6 అనేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే వాటి ఆలోచనలకు ప్రభావితులైనటువంటి ప్రజలు వారికి మద్దతు ఇచ్చారో ఆ అంశాలకి తగిన ప్రాధాన్యం ఇచ్చారో లేదో వారే ఆలోచించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. 20 లక్షల ఉద్యోగాలు కావచ్చు, ఉద్యోగాలు ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగులకి ప్రతి నెల 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కావచ్చు, ఆడపిల్లలందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి 1,500 రూపాయలు కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, ఉచిత బస్సు కార్యక్రమం కావచ్చు. వారి ఎన్నికల ప్రణాళిక మొత్తం నడిచింది ఈ 6-7 అంశాలపైన. మరి ఈరోజు తీరా బడ్జెట్లో వారు జరిపినటువంటి కేటాయింపులు ఎంతో ఘనంగా పంచాయతీరాజ్కి 16,000 కోట్ల పైబడి ఇవ్వటం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్కి వేల కోట్ల సంఖ్యలోనే పెద్దలు ఈరోజు మేము అలాట్మెంట్ ఇచ్చామని చెప్పినటువంటి పరిస్థితిలో అసలు ప్రజలు వాళ్ళని ఎన్నుకున్నటువంటి కారణం ఈ సూపర్ 6 అనేటటువంటి దానికి వాళ్ళు ఎందుకు ప్రాధాన్యత ఇవ్వలేదో మరి వాళ్ళకే తెలియాలి. మరి కేవలం ఒక 5 మాసాలు ఈరోజు ఆ ప్రభుత్వం ఏర్పడింది, మరి దానివల్ల వాళ్ళు ఇంకొంత సమయం తీసుకుంటారేమో తెలియదు. కానీ ప్రస్తుత సంవత్సర కాలంలో అయితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు చెప్పినటువంటి ఏ ప్రణాళికపై కూడా వాళ్ళు బడ్జెట్ కేటాయింపులు కానీ, నిధుల కేటాయింపు కానీ, కానీ ఎప్పటి నుంచి మొదలు పెడతామని కానీ ఏవి కూడా వాళ్ళు ఆ నివేదికలో పొందుపరచినటువంటి విషయం మనం అందరం చూసాం. మరి ఈరోజు ప్రజలు కూడా ఆలోచిస్తారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కేవలం నిందలు వేస్తున్నారనో లేకపోతే కావాలని బురద చల్లుతున్నారనేటటువంటి విషయం కాకుండా మంచిని తప్పనిసరిగా వాళ్ళు చేస్తున్నటువంటి మంచిని మంచిని చెప్పగలిగేటటువంటి పరిస్థితిలోనే మరి ప్రజావాణిని కూడా, వారి మనసును కూడా, వారి ఆలోచనలు కూడా ఈరోజు ఈ ప్రభుత్వ దృష్టికి ప్రతిపక్ష పార్టీగా తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఈరోజు మేము ఈ విషయాల్ని మేము చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి ఎప్పుడు చేస్తారు ఇవి అంటే బహుశా వారి వద్ద సమాధానం ఉన్నట్టు లేదండి. మరి అందుకనే ఈ కేటాయింపులు ఏవైతే ఉన్నాయో అసలు వాటి ఊసే లేదు. మరి ఈ సంవత్సరానికైతే అవి ఉన్నట్టు లేవు. మరి సోదరుడు లోకేష్ గారు చెప్పినట్లు వచ్చే సంవత్సరం తల్లికి వందనం, అందరం కూర్చొని మాట్లాడతాం, రోడ్ మ్యాప్ వేస్తాం, తర్వాత చూసి చేస్తామనే విధంగానే మిగతా 5 ప్రణాళికలు కూడా ఏవైతే సూపర్ 6లో ఉన్నటువంటి మిగతా 5 అంశాలను కూడా బహుశా వాళ్ళు వచ్చే సంవత్సరంలో చేస్తారేమో, వారి విజ్ఞతకే వదిలిపెడుతున్నాం. ఎందుకంటే వాళ్ళు గెలవగానే మొదలు పెడతామని చెప్పినటువంటి సూపర్ 6 కాబట్టే మరి వాటి సంగతి ఈరోజు ఎక్కడ కూడా బడ్జెట్లో కనిపించలేదు ఏమండి అని చెప్పి అడగటం అయితే ప్రతిపక్ష పార్టీగా మా ధర్మం, విమర్శించాలని కాదు. కానీ వారు అశ్రద్ధ చేశారేమో ఒకసారి ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు ఈరోజు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. మరి అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని సోషల్ మీడియా మెసేజ్లు ఇష్టారాజ్యంగా పెట్టారని చెప్పి ఎటువంటి విధానం లేకుండా, విధి విధానాలతో లేకుండా నేరుగా పోలీసులు రావటం, వాళ్ళని కొట్టడం, ఇళ్లలో నుంచి ఈడ్చుకు వెళ్ళి వ్యాన్లో వేసుకోవటం, వెళ్ళిపోవటం. ఒక చోటని కాదు, ఈ రాష్ట్రం మొత్తంలో ఎక్కడెక్కడైతే YSR Congress party social media కార్యకర్తలు అయితే ఉన్నారో, ఒకవేళ వాళ్ళు ఏదైనా అసభ్యకరంగానో అశ్లీలంగానో పెట్టుంటే దానికి ఒక పద్ధతి ఉంది. ఎవరు కూడా దుర్మార్గమైనటువంటి సోషల్ మీడియా ప్రవచనాలను ఇక్కడ సమర్థించే వాళ్ళు లేరు. దానికి చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. కానీ ఈ సోషల్ మీడియాని అసలు పెంచి పోషించినటువంటి రాజపోషకులు ఎవరంటే పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పి అడుగుతున్నాను. వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతి ఇదిగో వస్తూ ఉంది, రేపు వస్తూ ఉంది, ఎల్లుండి వస్తూ ఉంది, ఆకాశంలో నక్షత్రాలు చూపించాం, గ్రాఫిక్స్ చూడండి, ఈ రకంగా వస్తుందని సోషల్ మీడియాని రాజకీయ పరంగా వాడుకోవటం మొదలుపెట్టింది తెలుగుదేశం పార్టీ కాదా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఈరోజు. గతంలో ఈ సోషల్ మీడియా ఏదైనా ఒక ప్రభుత్వానికి ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నా, లేదు మామూలు ఒక పౌరుడి జరిగినటువంటి ఇబ్బంది ప్రభుత్వ దృష్టికి తీసుకురావదలుచుకుంటే ఈ సోషల్ మీడియా అనేది ఒక పవర్ఫుల్ మాధ్యమంగా ఉన్నటువంటి పరిస్థితి నుంచి ఇది రోజు రోజుకి దిగజారి రాజకీయ వాతావరణంలో కలుషితమైపోయినటువంటి పరిస్థితుల్లో మరి తెలుగుదేశం పార్టీ వారికి కానీ ఆ కూటమి వారికి కానీ బాధ్యత లేదా అని చెప్పి అడుగుతున్నా. వాళ్ళల్లో లేరా? అసభ్యంగా పెట్టిన వాళ్ళు, అశ్లీలంగా సోషల్ మీడియా వాడుకున్నటువంటి కార్యకర్తలు తెలుగుదేశంలో లేరా? మరి వారి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారంటే ఈ రోజు వరకు సమాధానం లేదు. ఎవరైనా దూకుడుగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలిపారంటే ఇతని కార్యక్రమాలు ఏంటి, ఎవరో పెట్టిన సోషల్ మీడియా మెసేజ్ని ఒకవేళ ఇతను కనుక షేర్ చేస్తుంటే అతన్ని మీద కూడా కేసు పెట్టండి, అవాస్తవాల్ని ప్రచారం చేస్తున్నారు. మా జిల్లా అధ్యక్షులు పెద్దలు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఇదే రకమైనటువంటి కేసుని వెంకటాచలంలో పోలీస్ స్టేషన్లో నమోదు చేయటం జరిగింది. ఎవరో ఒక ఆయన పెట్టిన దాన్ని ఈయన ఫార్వర్డ్ చేశాడు. ఫార్వర్డ్ చేయటం చట్టరీత్యా నేరము, ఇది వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. మరి విధి విధానాలు ఉన్నాయా? ఈ సోషల్ మీడియాకి చట్టబద్ధత ఏదైనా ఉందా, లేకపోతే దానికి ఏదైనా ఒక రూల్ ఉందా, రెగ్యులేషన్ ఉందా అంటే ఈ రోజుకి ఎవరు చెప్పలేనటువంటి పరిస్థితి అండి. మేమందరం కూడా మీ మాదిరి ఏదైనా ఒక న్యూస్ వార్త తెలుసుకోవాలి అని అంటే ఈరోజు అందరూ సోషల్ మీడియా చూస్తూ ఉంటారు. ఇదే social media, electronic media, TV channels ఇచ్చే వాటిల్లో వాస్తవం ఉంది. వాళ్ళు కన్ఫర్మ్డ్ మెసేజ్ తప్ప వాళ్ళు వాళ్ళ టీవీలలో కానివ్వండి, వాళ్ళ ప్రసారాల్లో కానీ ఇవ్వటం లేదు. కానీ పుట్టగొడుగుల్లాగా వచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, లేదనుకుంటే ఈ సోషల్ మీడియా కావచ్చు, అవాస్తవమైన ప్రకటనలు ప్రజల్ని మభ్యపెట్టడం, కన్ఫ్యూజ్ చేయటం, ఒక వార్తకు ఒక వార్త సంబంధం లేకుండా పోవటం, ఇష్టారీతిన కంటెంట్కి సంబంధం లేని క్యాప్షన్స్ పెడుతూ భ్రష్టు పట్టించిన వాళ్ళ మీద తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిందే. మరి వాళ్ళకి పార్టీల లెక్కన చూస్తారా అని అడుగుతున్నాం మేము.
పార్టీలు అవసరం ఆ వీళ్ళకి? ఇక ఏ పార్టీలో కూడా ఇప్పుడు జనసేనలో కానివ్వండి, లేదనంటే తెలుగుదేశంలో కానీ బీజేపీలో కానివ్వండి, ఎక్కడ కూడా ఈ సోషల్ మీడియాలని మిస్యూజ్ చేయలేదా? మరి వారి మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా. తీసుకోండి, నిర్ణయం అందరికీ ఒకటే అయితే చాలా సంతోషం. కనీసం వాస్తవ పరిస్థితులు ఇది చదువుతున్నటువంటి వాళ్ళందరికీ తెలుస్తాయండి. ఒక ఆయన 50 కోట్లు పడవ కొనేశాడని ఒకడు చేస్తాడు, ఒకడు విమానం కొనేశాడని ఒకడు రాస్తాడు, ఒకడు పెద్ద సముద్రాన్ని ఇంటికి తీసుకొచ్చేసుకుంటున్నాడు నేరుగా కాలువ దువ్వు అని రాస్తున్నాడు. ఒక్కటి నిజం లేదండి. కానీ ఆ సోషల్ మీడియా ప్రభావం ఈరోజు యువత మీద ఏ రకమైనటువంటి ప్రభావం చూపిస్తుందో చూడండి. అందుకనే మేము పాత్రికేయ మిత్రులందరికీ కూడా మనవి చేస్తున్నాం, మీరు కూడా మాతో సమానంగా మీ బాధ్యతగా సోషల్ మీడియాని కట్టడి చేసే విధంగా చట్టబద్ధమైనటువంటి విధి విధానాలని సెంట్రల్ గవర్నమెంట్ స్థాయిలో నుంచి అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మనవి చేస్తున్నాం. మరి ఈరోజు ఎంతోమంది కార్యకర్తల్ని దౌర్జన్యంగా తీసుకొని వెళ్ళిపోయారు. మీరు కోర్టుకు పెట్టే బాధలా, మీరు కోర్టుకు పెట్టడం లేదు. ఇంట్లో వాళ్ళు అడిగితే ఎక్కడున్నారో చెప్పరు. ఇబ్బందికరంగా వాళ్ళని వేధిస్తూ ఉండారు. కొంతమందిని అయితే కొడుతున్నారు. మ్యాజిస్ట్రేటు ఆఖరికి అందరినీ మా ముందు ప్రవేశపెట్టండి మీరు అని అంటే వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త అయ్యా మమ్మల్ని విపరీతంగా కొడుతున్నారు, దారుణంగా కొట్టారు రాత్రి. ప్రతి ఒక్కరూ ఇదే వాస్తవాలు దెబ్బలతో పాటు చూపిస్తూ ఉన్నారు. మరి ఒక్క తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కార్యకర్త కానీ, ఆ కూటమి నాయకుల కార్యకర్తలు కానీ ఎవరన్నా లిస్టులో ఉన్నారయ్యా? ఉండాలి కదా వాళ్ళు కూడా. వాళ్ళు చాలా అసభ్యంగా పెట్టున్నారు కదా. అందుకనే మేము అడుగుతున్నది, సోషల్ మీడియాని కట్టడి చేసేదానికి అవాస్తవమైనటువంటి ప్రకటనలు ఇస్తే వాళ్ళ మీద చట్టపరమైనటువంటి తీవ్రమైన చర్యలు తీసుకునే విధంగా చట్టాలు రూపొందించాలని కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము మనవి చేస్తూ ఉన్నామండి. దాని తర్వాత స్థానికంగా ఈరోజు కార్యకర్తల్ని సోషల్ మీడియాని అన్నాం. దాదాపు ఎన్నికలు అయిపోయాయి, 5 మాసాలు గడిచాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ప్రజా తీర్పు వచ్చిన తర్వాత ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో, రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ కూడా తెలుసు. ఒక భయానకమైనటువంటి వాతావరణం, భయభ్రాంతుల్ని చేయటం, గుంపులు గుంపులుగా మనుషులు రావటం, బెదిరించటం, మీరు ఆ పార్టీలో ఉండడానికి లేదు, వచ్చి ఎమ్మెల్యే గారిని కలవండి, లేదంటే ఎమ్మెల్యే గారి తమ్ముడిని కలవండి, మీరు కలవకపోతే మీరు భవిష్యత్తులో నష్టపోతారు. ఈ బెదిరింపులండి ఒకటి కాదు, రెండు కాదు. మరి ఆయన వాళ్ళు చెప్పేది కాక వాళ్ళ అనుచరులు మళ్ళీ ఎవరెవరైతే ఆ పక్క నుండి ఆ వ్యాపారాలకి చేదోడు వాదోడుగా ఉండారో వాళ్ళు మళ్ళీ ఒక చిన్న గ్యాంగులు గ్యాంగులుగా తయారై కూర్చొని ఉండారు. ఈడ రౌడీలు, రౌడీ షీటర్లు మొత్తం వీళ్ళే. బెదిరింపులు. మామూలు జనం ఏం చేయాలయ్యా? ఎంతమంది ప్రతిరోజు పోయి కోర్టులకు పోయి పోలీస్ స్టేషన్లో పోయి అయ్యా మమ్మల్ని ఇట పలానా వాళ్ళు బెదిరిస్తున్నారంటే పోలీస్ స్టేషన్లో వాళ్ళకి రక్షణ కల్పించకపోగా ఆఖరికి పోలీస్ స్టేషన్లో కూడా సిఐలు కావచ్చు, ఎస్ఐ గారు కావచ్చు, ఎందుకయ్యా ఈ రచ్చ, మీరు ఈ ఉన్న 4 పూటలు గమ్మునుంటే పోలేదా, ఒకసారి పోయి ఎమ్మెల్యే గారిని కలిసి వస్తే పోలేదా, ఈ మాట చెప్తున్నారయ్యా. కంప్లైంట్ ఇవ్వడానికి పోతే మేము అందుకనే ఈరోజు ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తానండి మీకు. బుజబుజ నెల్లూరులో ఒక వ్యక్తి మామూలు ఈ మన రేషన్ షాపులకి బియ్యం వేస్తాడు. అతను వెహికల్ ఉంది అతనికి, అతని పేరు మీద వెహికల్ ఉంది. ఒక 3 షాపులకి అతను బియ్యం వేస్తున్నాడు. ఎవరో ఎక్కడో, ఎందుకంటే ఆ కుటుంబానికి ఒక 3 మాసాల నుంచి మీరు వచ్చేయండి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి దగ్గర నుంచి మీరు వచ్చేయండి, ఆయన వచ్చినప్పుడు మీరు ఎవరు ఉండడానికి లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు ఉండడానికి లేదు, వచ్చి ఎమ్మెల్యే దగ్గరకు వచ్చేయండి, లేకపోతే మీ షాపులు నిలవు, మీ రేషన్ షాపులు నిలవు, భవిష్యత్తులో విపరీతమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇవన్నీ వాళ్ళకు ఫోన్లలో వస్తున్నటువంటి బెదిరింపు. వాళ్ళు అన్నిటికీ నిలబడ్డారు. అయ్యా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇష్టపడి ఉన్నాం, మేము ఆ పార్టీని వదిలి మేము రాలేని పరిస్థితి, మేము రాము అని చెప్పి వాళ్ళు చెప్పిన తర్వాత ఒక 3 రోజుల్లోనే వాళ్ళకి ఒక తమాషా ఇది జరిగిందండి. ఈ అబ్బాయి బియ్యం వేస్తాడు మూడు, అతను వెహికల్ ఉంది, అతను వెహికల్కి ఇన్స్టాల్మెంట్లు కట్టుకుంటున్నాడు, బియ్యం వేస్తున్నాడు, అతని లెక్క ఉంది, ముగ్గురు అతనికి ఇచ్చినటువంటి బియ్యం లెక్కలు అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఎవరో ఎవరినో పట్టుకున్నారండి, వెంకటాచలంలో పట్టుకున్నారంట. అతను ఇతని పేరు చెప్పాడంట. కనీసం వీళ్ళు ఏంటి నిజమా కాదా, ఈ పట్టుకున్నది నీ బియ్యమా కాదా, కనీసం అతను షాపు దగ్గరికి రావటం కానీ, ఫుడ్ ఇన్స్పెక్టర్ కానీ, ఆ డిప్యూటీ తహసీల్దార్ కానీ ఆ షాప్ దగ్గరకు వచ్చి వెరిఫికేషన్ చేయటం కానీ ఏమీ లేదండి. స్టేషన్లో కూర్చొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించేశారండి అతని మీద 6A అని చెప్పి చేసి, నీ బియ్యము లెక్క నీ బండి తీసుకొచ్చి మాకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తారండి. ఇదేందయ్యా మీరు అసలు కేసు పెట్టిన సంగతే మాకు తెలీదు, మేము అసలు బియ్యం ఇచ్చింది లేదు, ఏమీ లేదు, నా దగ్గర ఉన్న మిగులు బియ్యం నా షాప్లోనే ఉంది, మీరు దయచేసి ఈరోజు వచ్చి వెరిఫై చేసుకున్న ఇబ్బంది లేదు, కేసు ఎందుకు పెడతారండి నా మీద అంటే, నువ్వు ఎమ్మెల్యే గారిని కలవలేదు, వారి తమ్ముడి గారిని కలవలేదు, నీ కర్మ ఇంతేను అంటున్నా. ఎక్కడండి ఇది, ఎక్కడి పద్ధతి ఇది అని అడుగుతున్నా. అధికారులండి, నీ ఇష్టం వచ్చింది చేసుకోపో. ఆ డిప్యూటీ తహసీల్దార్ చెప్తున్నాడు, మేము బుక్ చేసేసేదే కేసు, బండి హ్యాండ్ ఓవర్ చేయమంటాడు. బండి ఎందుకు హ్యాండ్ ఓవర్ చేయాలయ్యా మీకు? ఇంకొక అతని మీద వేసేసారండి, అతనికి బండి హ్యాండ్ ఓవర్ చేయమంటున్నాడు, ఆ బియ్యం హ్యాండ్ ఓవర్ చేయమంటున్నారు. మేము చేయనయ్యా, ఎందుకు చేస్తాను నేను? నాలో తప్పు ఉంటే చెప్పండి, మీరు వచ్చి వెరిఫై చేయండి, బియ్యం ఉందా లేదా చూసి నిజంగా నేను మోసం చేస్తుంటే నా మీద కేసు పెట్టండి అని అంటే, నువ్వు ఒకసారి వెళ్ళి ఎమ్మెల్యే గారితో మాట్లాడుకో, వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వస్తే వదిలేస్తాం, లేకపోతే లేదు. మేము ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేసాం, పోయి కేసు తెలుసుకో, నీ మీద 6A case ఉందని ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారండి. మరి ఈ ఎఫ్ఐఆర్ బుక్ చేసిన వాళ్ళైనా ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేయరయ్యా? ఆ షాప్ కాడికి పోవటమా, తీరా నేనని షాప్ తీ ఓపెన్ చేయంటాము, ఎన్ని కేజీలు బియ్యం ఉన్నాయి నీ దగ్గర, ఎన్ని లేవు, ఏమీ లేదండి. వాళ్ళకి కావాల్సింది ఒకటే, వైసీపీ కార్యకర్తలుగా కొంచెం నాయకులుగా ఉన్న వాళ్ళు ఎవరు మిగలడానికిలే, అందరూ మా కాడికి వచ్చేయాల్సిందే. ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రాముఖ్యత కలిగిన వ్యక్తులు ఉండడానికి లేదు. ప్రతి ఒక్కరిని అడ్డదిడ్డమైన కేసుల్లో ఇరకబెడతాం. దీనికి అధికారులు సహకరిస్తున్నారే. అందుకే నేను చెప్తున్నానండి, ఇటువంటి పద్ధతుల వల్ల ఇంకా బలంగా తయారవుతామయ్యా, చాలా బలంగా తయారవుతాము. ఈరోజు పదవులు పొంది ఎన్నికల్లో ఓటమి పాలైన తర్వాత ఆ పదవులతో అవతల పక్కకు వెళ్ళిపోయిన పెద్ద మనుషులు ఉన్నారు. నిలబడిన వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటూ ఆగిపోయినటువంటి పరిస్థితులు ఉన్నా కూడా కేవలం పార్టీ మీద పిచ్చి అభిమానంతో కార్యకర్తలుగా ఉన్నటువంటి ఈ మధ్యతరగతి పేదవాళ్ల మీద మీ ప్రతాపం చూపిస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తా ఊరుకోదు అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఈరోజు ఇదే మేము న్యాయ చట్టం పరంగా తీసుకుంటున్నాం, న్యాయస్థానానికి కూడా వెళ్తున్నాం, జేసీ గారి కోర్టుకు కూడా వెళ్తున్నాము. అసలు ఈ ఎఫ్ఐఆర్ ఏ రకంగా మీరు రిజిస్టర్ చేస్తారు, ఎందుకు చేశారు ఇది? ఎవడన్నా పోయి ఆ షాపు తలుపు తీసి చూశారా? ఒక్కరు లేరండి. మరి చేసుకోపోని ఇష్టం అని అనేటటువంటి అధికారులు ఈరోజు ఇంత బాధ్యతారహితంగా వాళ్ళని బెదిరిస్తా పోతా ఉంటే మాకున్నటువంటి ఆప్షన్ కూడా పార్టీ క్యాడర్ని సమాయత్తం చేసుకొని తిరగబడటమే అని చెప్పి మనం చేస్తున్నాం.